హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్ నిజంగా ఇది రోజు రోజుకి ఇంట్రెస్టింగ్గా మారిపోతుంది. అంటే అసలు ఏం జరుగుతుంది? ఒక మనిషిని మనం ఇష్టపడినా వాళ్ళని ఎంతగా ఇష్టపడతామంటే వాళ్ళు ఏం చెప్పనప్పటికీ కూడా వాళ్ళని మనం ఎంతగా అర్థం చేసుకుంటామంటే వాళ్ళ ప్రతి బాధ, ప్రతి ఇబ్బంది మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఇప్పుడు మిథున కూడా దేవాని ఎంతగా ప్రేమిస్తుందంటే తను ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నప్పటికీ కూడా మిథున దేవా యొక్క ప్రతి ఆలోచనని అర్థం చేసుకుంటుంది. ఇంత అర్థం చేసుకునే ఈ అమ్మాయిని కూడా పొల్యూట్ చేసేదానికి ఎవరో ఒకరు ఉంటారు కదా, అదే మన ఆదిత్య అయితే నిజంగా తన మాటల ద్వారా మిథున యొక్క మనసులో కూడా ఒక చిన్న అనుమానాన్ని అయితే నాటాడనే చెప్పాలి. ఇక తను కూర్చొని గుడిలో ఉన్నప్పుడు ఒక మాట అయితే అంటాడు, మిథున అసలు దేవా నిన్ను ఎప్పుడు కూడా ఇష్టపడుతున్నాను, I love you అని ఎప్పుడూ చెప్పలేదు కదా, అలా చెప్పలేదు అని అంటే కారణం ఏమై ఉంటుంది? తను నిన్ను ఇష్టపడట్లేదేమో, తను నిన్ను వదిలించుకునే దానికోసమే ఈ ప్రయత్నాలన్నీ చేస్తున్నాడేమో, మారినట్టు నటిస్తున్నాడేమోనని ఏదేదో మాటలైతే చెప్పేస్తాడు. ఇక ఆ మాటలన్నీ విన్న మిథునకి ఒక చిన్న అనుమానం అయితే కదు అంటే కలుగుతుంది. ఏంటి ఇట్లా అంటున్నాడు, లేదా ఆదిత్య తను నన్ను ఇష్టపడుతున్నాడు నాకు తెలుసు అని తనతో అయితే చెప్పింది. కానీ ఒక చిన్న అనుమానం మాత్రం తన మనసులో ఉండిపోతుంది. ఇక దేవా దగ్గరకు వచ్చేసి ఆ యొక్క ఆ తాడుని కడుతూ ఒక మాట అయితే అంటుందన్నమాట. ఇక దేవా మాత్రం నాకొద్దు, ఇలాంటివన్నీ నాకు ఇష్టం లేదంటే, లేదు దేవా ఇది కట్టించుకోవాలని చెప్పి, కొన్ని బంధాలు మనకి ఇష్టం లేకపోయినా కొన్ని మనకి ఇష్టం లేకపోయినా మనం చెయ్యాలి. అదే బంధం అంటేను ఒకరి కోసం ఒకరు చేసేదే ప్రేమ. ఇవన్నీ కలగాలి అని అంటే నిజంగా అంటే ఒకరి కోసం ఒకరు కొన్ని త్యాగాలు చేస్తూ ఇలా ఉంటేనే ప్రేమ ఏర్పడుతుంది. సో నిజంగా నాకు ఒక విషయం అయితే చెప్పు, నువ్వు ఇంతగా నేను ఇష్టపడుతున్నా కానీ నువ్వెందుకు నాకు అస్సలు ఒక మాట ఇష్టపడుతున్నానని చెప్పట్లేదు, I love you చెప్పట్లేదు, నాకు ఒక చిన్న అనుమానం అయితే కలిగింది దేవా, ఇప్పటి వరకు నాకు ఏ అనుమానం లేదు, ఎందుకంటే నువ్వు ఏమి మాట్లాడకపోయినా నేను నిన్ను అర్థం చేసుకున్నాను, నువ్వు ఏం మాట్లాడతావు, నీ మనసులో ఏముందని అర్థం చేసుకున్నాను. కానీ కొంతమంది నాకు చెప్పినప్పుడు నన్ను వదిలించుకోవడం కోసమే నువ్వు ఇలా చేస్తున్నావేమో అని చెప్పారు. నిజంగా ఆ మాట విన్నప్పుడు నాకు చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే నేను మా నాన్నని ఎదిరించి మరీ నేను నిన్ను ఇష్టపడుతున్నాను, అలాగే నీలో మార్పు తీసుకొచ్చి నువ్వు కూడా నన్ను ఇష్టపడుతున్నావని చూపించేదానికి నేను ఇంటికి తీసుకొని వచ్చాను. మా ఇంటికి నువ్వు వచ్చావు అని అంటే ఏమీ మాట్లాడకుండా, అక్కడ కూడా ఏమీ మాట్లాడకుండా నాతో పాటు వచ్చేసావు, కానీ మారి వచ్చావేమో అని నేను అనుకున్నాను, కానీ ఏమీ మాట్లాడకపోయేసరికి నాకు కొంచెం బాధగా ఉంది అని చెప్పేసి మిథున అయితే చెప్తూ ఉంటుందన్నమాట. నిజంగా ఒక్క మాట అయితే చెప్తాను దేవా, నువ్వు నన్ను అందరి ముందు అవమానపరచ పరచకు, ఎందుకంటే ఇంతగా నేను నిన్ను ప్రేమిస్తున్నా కానీ నువ్వు ఒక్క మాట కూడా చెప్పట్లేదంటే నాకు చాలా బాధగా ఉంది. ఈ బంధానికి విలువిచ్చి ఉన్నవాడు అయితే నిజంగా నువ్వు మారి చూపించాలి, నన్ను అందరి ముందు గౌరవంగా నిలబెట్టాలి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దేవాకైతే మనసులో ఎంత బాధ ఉందంటే ఒక చోటుకి పరిగెత్తుకుని వెళ్ళిపోతే I love you మిథునా అని గట్టిగా అరిచి చెప్తాడు. నిజంగా ఇన్ని రోజులు నా మనసులోని బాధని నీతో చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే ఒక గిల్ట్ ఫీల్ నాలో ఏర్పడిపోయింది. ఇంత మంచి వైభవంగా పెరిగిన నిన్ను, ఇంత మహారాణిలాగా పెరిగిన నిన్ను నేను ఎన్ని కష్టాలు పాలు చేశానో తలుచుకున్నప్పుడల్లా నేను నీకు I love you అని చెప్పలేకపోతున్నాను, ఇష్టపడ్డానని చెప్పలేకపోతున్నాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను I love you మిథునాని నేచర్తో, అంటే అక్కడ కొండ మీద చేరి పెద్దగా అరుస్తూ చెప్తూ ఉంటాడనమాట. ఇక ఇదంతా విన్న ఆదిత్య వెనకాలే ఉండి నిజంగా ఎంత కోప్పడిపోతున్నాడంటే అసలు చెట్టుని కొట్టేస్తున్నాడు. ఏంటి వీడిలో మార్పు వచ్చేసింది, సో ఇక వీళ్ళిద్దరు కలిసిపోతారా ఏంటి అనే టెన్షన్ అయితే ఆదిత్యలో మొదలైపోయింది. ఇక ఆదిత్య అడగడం స్టార్ట్ చేశాడు, ఏంటి దేవా I love you మిథున అంటున్నావు, నువ్వు ఇష్టపడుతున్నావా మిథున అంటే, అవును బ్రో నేను నిజంగానే చాలా అంటే చాలా ఇష్టపడుతున్నాను. అదేంటి నువ్వు ఎప్పుడు ఇష్టపడవు కదా, తనని ఎప్పుడూ ప్రేమిస్తున్నానని చెప్పలేదు కదా, మరి ఇప్పుడేంటి కొత్తగా అంటే, నిజమే రాయిలాంటి నన్ను ఒక మనిషిగా మార్చింది, అలాగే తన ప్రేమతో నాలో ప్రేమ పుట్టించింది, కాబట్టి ఇటువంటి బంధాన్ని నేను అస్సలు వదులుకోను, ఇక నుంచి నేను కూడా ప్రేమతోనే తనకు అన్నీ చేస్తాను, మా జీవితాంతం ఇక నేను చనిపోయేంత వరకు కూడా నేను మిథునను వదిలిపెట్టను, మిథునతోనే నా జీవితం అని చెప్పేసి చాలా మాటలైతే ఆదిత్యతో చెప్తాడు. కానీ ఆదిత్య నిజ స్వరూపం తెలియక తనతోనే ఇవన్నీ అయితే చెప్తాడు. ఇక దీ ఈ మాటలన్నిటికీ ఆదిత్యకి ఎంత కోపం వస్తుందంటే అక్కడే కొండ మీద నుంచి తోసేయాలి దేవాని అన్నంత కోపం అయితే వస్తూ ఉంది. కానీ దేవ మాత్రం చాలా హ్యాపీగా నేను ఇంకటించి మాటల ద్వారా చెప్పను కానీ నేను చేసే పనుల ద్వారా మిథునకి నా మీద I mean నాకు మిథున మీద ఎంత ప్రేమ ఉందో తనకు చూపిస్తాను అని చెప్పేసి తనైతే డిసైడ్ అయిపోయి వెళ్ళిపోతాడనమాట. ఇక మాత్రం మా ఇద్దరిని ఎవ్వరు విడతీయలేరు, ఇక ఎవరైనా వస్తే మాత్రం అస్సలు ఊరుకోను అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక మిథున కోసము మంచిగా పూలు తీసుకోవాలని ఆశగా కలిగి ఉంటాడనమాట. అంటే కొన్ని రోజుల క్రితం మిథున అడిగి ఉంటాడు, పూలు అంటే నాకు చాలా ఇష్టము, ఒక భర్త పూలు తీసుకొచ్చి భార్యకి ఇస్తే నిజంగా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో, నాకు కూడా అలాంటి కోరికలే ఉన్నాయని చెప్పేసి మిథున ఎప్పుడో చెప్పి ఉంటుంది. అప్పుడైతే పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు మిథున మీద చాలా ప్రేమ ఉంది కదా దేవాకి, సో కాబట్టి తన కోసం మల్లెపూలైతే తీసుకుని వెళ్తాడు. ఇక మిథున అయితే ఆలోచిస్తూ ఉంటుంది, అసలు ఏం జరుగుతుంది, నన్ను ప్రేమిస్తున్నాడా లేదా, ఇష్టపడతాడా లేదా, ఇంకా రెండు రోజులే గడువు ఉంది కదా, ఏం జరుగుతుందని మిథున ఆలోచిస్తున్న టైంలో పూలు తీసుకోబోయి ఇస్తాడనమాట. మిథున అని చెప్పి కొద్దిగా మొహమాటంతో చెప్పి చెప్పలేక ఇదిగో నీ కోసం పూలు తీసుకొని వచ్చాను అని చెప్పగానే, అదేంటి ఎందుకు తీసుకొచ్చావు నా కోసం పూలు, ఇష్టపడి తీసుకొచ్చావా లేకపోతే కష్టంగా తీసుకొచ్చావా, అని చాలా క్వశ్చన్స్ అయితే అడుగుతుంది. దీనికి ఏం సమాధానం చెప్పలే చెప్పాలి ఇష్టం లేక, నీకు ఇష్టం కదా అందుకే తీసుకుని వచ్చానంటే, నాకు చాలా ఇష్టం ఉన్నాయి, కానీ నువ్వు ప్రేమగా తీసుకుని వస్తేనే నేను తీసుకుంటాను, లేకపోతే లేదు, చెప్పు నిజంగా ప్రేమగా తీసుకుని వచ్చావా లేకపోతే బాధ్యతగా తీసుకుని వచ్చావా అని అడుగుతూ ఉంటుంది. ఇక మొహమాట పడిపోతూ కామ్గా అయితే ఉండిపోతాడు. కానీ తను ఎంత ప్రేమగా తీసుకొని వచ్చాడో మనందరికీ తెలుసు కదా. ఇక మిథున కూడా తెలిసే రోజులైతే దగ్గర పడిపోయాయి. ఇదంతా ఇలా జరుగుతుంటే ఇంకా వాళ్ళ ఇంట్లో మాత్రం మన సూర్యకాంతం అలాగే వాళ్ళ భర్త చేసే ఫన్నీ థింగ్స్ కొన్ని ఉన్నాయి కదా, డాక్యుమెంట్స్ కోసం దొంగచాటుగా వెళ్ళి ఆ తాళాలని తీసుకుని ఆ డాక్యుమెంట్స్ తీసుకోవాలని కొన్ని ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు భార్యాభర్త ఇద్దరు. ఇక ఆ ప్రయత్నంలో కొన్ని దెబ్బలు తగులుతాయి, కొన్ని నవ్వుకునే సీన్స్ కూడా జరుగుతాయి. సూపర్ ఫన్గా ఉంటుంది ఈరోజు ఎపిసోడ్ మాత్రం. ఇదంతా ఇలా ఉండగా దేవాతో మాట్లాడాలని చెప్పి ఆదిత్య అయితే బయటకు పిలుస్తాడు. ఏంటి ఆదిత్య ఎందుకు పిలిచావు, నాతో ఏం మాట్లాడాలి అని చెప్పి అడుగుతాడనమాట. ఇక ఇక డైరెక్ట్గా అయితే ఇక వీడితో లాభం లేదు అని చెప్పేసి ఆదిత్య దేవాతో డైరెక్ట్గానే అడిగేస్తాడు, నాకు మిథున కావాలి, సో మిథున లేకుండా నేనైతే ఉండలేకపోతున్నాను, సో మిథున నాకు ఇచ్చేసి నీకేం కావాలో చెప్పు, మిథున నా చేతిలో పెట్టు, నీ చేతికి ఎంత మనీ కావాలో చెప్పు, అది ఇచ్చేసేసి మిథున నాకు ఇచ్చేసే అని చెప్పేసి డైరెక్ట్గా అయితే అడుగుతాడు. ఏంటి బ్రో ఏంటి మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి చాలా కోపం వచ్చేస్తుంది దేవాకైతే. అంటే వీడేంటి ఇంకా మారలేదా అన్నట్టుగా దేవాకి అర్థమైపోతుంది ఆదిత్య గురించి. ఇక దాంతో ఈ మాట ఇంకొకసారి అనద్దు, నిజంగా చాలా కోపం వస్తుంది, సో మిథునని నేను జీవితాంతం విడిచిపెట్టను, తను నా భార్య, నా భార్య జోలికి ఎవరైనా వస్తే మాత్రం అస్సలు సహించనని చెప్పి వార్నింగ్ అయితే ఇచ్చేసి ఇంకొకసారి మాట్లాడితే మాత్రము అస్సలు బాగుండదు అని చెప్పేస్తాడు. ఇక దాంతో ఆదిత్యకి ఎంత కోపం వస్తుందంటే నా ప్రాణం పోయేంత వరకు కూడా నేను విడిచిపెట్టను అనే మాటతో, ఓహో నీ ప్రాణం అంటే అంత ఇష్టమా, నీ ప్రాణమే తీసేస్తే ఇక మిథున నాదే కదా అని చెప్పేసి తననైతే షూట్ చేయబోతుంటాడు ఇక ఆదిత్య. దాన్ని మరి ఇప్పుడు మిథున చూసి కాపాడుతుందా లేదా అసలు ఏం జరగబోతుందో చూడాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు మనం వెయిట్ చేసే వెయిట్ చేయాల్సిందే. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much.